Hello all, welcome back to Nivi's kitchen. నా ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఈరోజు నివీస్ కిచెన్లో పచ్చి చింతకాయతో పచ్చడి చేద్దామండి, రోటి పచ్చడి. అండ్ మా ఇంటి దగ్గరనే ఒక చింత చెట్టు ఉంటే పక్కనే చెట్టు ఎక్కి తెంపినాం అనమాట చింతకాయలన్నీ. ఫస్ట్ మనం చింతకాయలని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఉడికించుకోవాలండి. జస్ట్ అవి తొందరగా ఉడికిపోతాయి, ఒక 5 to 7 minutes పెట్టాలండి, అంతే సరిపోతుంది. అందులో కొంచెం సాల్ట్ వేసి ఉడికించండి. తర్వాత మనం దాంట్లోకి పచ్చిమిర్చి వేయండి. ఒట్టి కారం అయితే బాగుండదు, సో పచ్చికారం అయితేనే బాగుంటుంది. దాంట్లోకి పచ్చిమిర్చి మీకు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. దాంట్లోనే కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఎక్కువ పట్టవండి, ఓన్లీ జీలకర్ర పచ్చిమిర్చి పడుతుంది. పచ్చిమిర్చి బాగా వేగిపోయిందండి. అలా కొంచెం లైట్గా పైన లేయర్ మాత్రం వేగిపోయినట్టు మనకు తెలుస్తుంది కదా. అలా వేగిపోయిన తర్వాత దాంట్లోనే కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర ఏంటంటే మనం చింతకాయలు ఎక్కువ పుల్లగా ఉన్న చింతకాయలు తీసుకున్నప్పుడు ఇలా కొత్తిమీర యాడ్ చేస్తే కొంచెం ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, పుల్లదనం తెలియకుండా ఉంటుందన్నమాట. అందుకోసమని నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను. మనం ఉడికించుకొని పెట్టుకున్నాం కదా చింతకాయలు, సో ఆ చింతకాయలన్నీ మన రోట్లో వేసుకొని దంచుకోవాలి. లైట్గా ప్రెస్ చేయండి, ఎందుకంటే దాంట్లో గింజలు ఉంటాయి కదా, గింజలన్నీ బయటికి రావడానికి ఫస్ట్ స్లోగా దంచుకోండి. ఇప్పుడు దాంట్లోని గింజలు ఇంకా పొట్టు ఉంటుంది కదా చింతకాయది, ఆ చింతకాయ పొట్టు ఉన్నా పర్లేదండి, గింజలు మాత్రం ఒక్కటి కూడా ఉంచకండి. ఎందుకంటే గింజలు ఒగరుగా ఉంటాయి, మన పచ్చడి మొత్తం ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఒక్క గింజ కూడా ఉంచకండి. చింతకాయల్ని మనం ఉడికించినాం కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట. మనం ఎక్కువ రిస్క్ ఉండదు దంచడము. ఇలా మెత్తగా అవ్వగానే తీసి పక్కకు పెట్టండి. దీంట్లోనే పచ్చిమిర్చి అలా వేయకండి, ఇది తీసి పక్కకు పెట్టిన తర్వాత పచ్చిమిర్చి వేయండి. ఈ చింతకాయలతోనే మనం నిల్వ పచ్చడి కూడా ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. దాంట్లోకి నేను మళ్ళీ పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, పసుపు వేసి దంచుకుంటున్నాను నేను. ఇది కూడా మెత్తగా దంచుకోండి. మెత్తగా అంటే కొంచెం లైట్గా, మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా దంచుకోండి. పచ్చిమిర్చి నూరడం అయిపోయిందండి. దాంట్లోకి మనం ముందుగా నూరుకున్న చింతకాయను వేసేయండి. ఒక 5 మినిట్స్ వరకు బాగా రెండు మిక్స్ అయ్యేలాగా నూరుకుంటే సరిపోతుందండి. మన చింతకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. అండ్ దానికోసం మనం ఇలాగైనా తినొచ్చు, లేకపోతే పోపు వేసుకోవచ్చు. ఇలా పోపు వేసుకొని కరివేపాకు, పోపు గింజలతో పోపు వేసుకొని ఇలా కూడా తినొచ్చు. ఇలా బాగుంటుంది, పోపు వేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. అండ్ ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అండ్ వింటర్స్లో ఇంకా చాలా బాగుంటుంది, నైట్ టైమ్స్లో చల్లగా ఉంటుంది కదా, ఇలా చేసుకొని తినండి. అంతే అండి. Please do like, share and subscribe to my channel and bye.